కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. గాంధారి తన 100 మంది పుత్రులు చనిపోయారని బాధతో శ్రీకృష్ణుణ్ణి నీ వంశమే ఉండదు అని శపించింది. ఆ శాపాన్ని శ్రీకృష్ణుడు ఎంతో ఆనందంగా తీసుకున్నాడు. 36 సంవత్సరాల తర్వాత ద్వారక ఆ సముద్ర గర్భంలో కలిసిపోయింది. వేటగాడి బాణం శ్రీకృష్ణుడికి తగిలి అక్కడే చనిపోయి అవతారం చాలించాడు. ద్వాపరయుగం చివరిలో శ్రీకృష్ణుడు అవతారం చాలించారని తెలిసి పాండవులు కూడా పరీక్షిత్తుని రాజుగా చేసి పంచపాండవులందరూ కైలాసానికి వెళ్తారు. శ్రీకృష్ణుడు వైకుంఠానికి వెళ్లిపోవడంతో కలియుగం మొదలవుతుంది. అంటే kali భూమిపైకి వచ్చి తన ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఒకరోజు kali రాజు వేషం ధరించి ఆవు మరియు ఒక ఎద్దుని హింసిస్తూ ఉన్నాడు. అది చూసిన పరీక్షిత్తు మహారాజు మారువేషంలో ఉన్న కలిపైకి బాణం వేస్తాడు. దానికి kali శరణు వేడుకుంటాడు. దానికి పరీక్షిత్తు మహారాజు కలిని చంపకుండా నా రాజ్యం నుండి వెళ్ళిపో అని చెప్తాడు. అప్పుడు kali ఈ భూమి మొత్తం మీదే, ఇక నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు అని అడుగుతాడు. నాకు ఏదో ఒక చోటు జీవించడానికి చూపించమని చెప్తాడు. అప్పుడు పరీక్షిత్తు మహారాజు బంగారం, డబ్బు, జూదం, స్త్రీ వ్యామోహం ఈ ప్రదేశాల్లో నీవు నివసించవచ్చు అని చెప్తాడు. దాంతో అప్పుడే తన పనిని ప్రారంభించిన kali పరీక్షిత్తు మహారాజు కిరీటం పైకి చేరి తన ప్రభావాన్ని చూపించడం మొదలు పెడతాడు. దాంతో కొంతకాలం తర్వాత పరీక్షిత్తు మహారాజు మరణిస్తారు. అసలు kali ఎలా జన్మించాడో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రళయం చివరిలో సృష్టి రచన చేసే బ్రహ్మ తన పృష్ఠ భాగం నుంచి మురికితో కూడిన ఒక భాగాన్ని విడుస్తాడు. బ్రహ్మ నుండి ఏది వచ్చినా అది దానంతట అది రూపం సంపాదించుకుంటుంది. అది భూమిపై దాని స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఈ యొక్క అసహ్య పదార్థం నుంచి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. అతని పేరు అధర్ముడు. అంటే ధర్మానికి విరుద్ధం అని అర్థం. అప్పుడు భూమి మీద ఉన్న సత్యం, ధర్మం, న్యాయం, సంతోషం ఇవన్నీ ఈ రాక్షసుడు పుట్టగానే వణికిపోయాయి. అధర్ముడు చాలా శక్తివంతుడు. ఎలాంటి మనిషిలోకైనా వెళ్ళి అతనిలోని ధర్మాన్ని నశింపజేసి అధర్మాన్ని నింపుతాడు. ఇలాంటి అధర్ముడు అపారమైన శక్తి కలవాడు. ఈయన భార్య మిథ్య. ఈమె ఒక అపురూప సౌందర్యవతి, పిల్లి కళ్ళ వయ్యారి. మిథ్య అంటే లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చేసేవాళ్ళు. అందరిలో నేనే గొప్ప అని మనం అనుకున్నట్టు చేసేది ఈ మిథ్యే. వీరిద్దరికీ దమ్ముడు అంటే మోసం అనే కొడుకు, మాయా అనే కూతురు పుడతారు. దమ్ముడు అంటే మోసం చేసేవారు, ఏమీ లేకపోయినా అన్ని ఉన్నట్లు మాట్లాడేవారు. ఇతనికి కోపం చాలా ఎక్కువ. ఇతను తండ్రి కంటే నీచుడు. వావి వరసలు లేక తన చెల్లి అయిన మాయను వివాహం చేసుకున్నాడు. మాయ అంటే భ్రమ కలిగించేది. వీరిద్దరికీ లోభుడు అంటే కామం అనే కొడుకు పుడతాడు. నికృతి అంటే వికారం అనే కూతురు పుడుతుంది. ఈ లోభుడు పిసనారిగా ఇతరికి సహాయం చేయకుండా ఆడవాళ్ల మీద కామంతో ఉంటాడు. ఇతను కూడా తన చెల్లి అయిన నికృతిని వివాహం చేసుకుంటాడు. నికృతి అంటే కృతి కానిది, అంటే కృతి అంటే క్రియేటివిటీ, వికృతి అంటే దీనికి క్వైట్ ఆపోజిట్ అన్నమాట. వీరిద్దరికి క్రోధుడు అంటే కోపం అనే కొడుకు పుడతాడు, హింస అనే కూతురు పుడుతుంది. వీరిద్దరు కూడా వివాహం చేసుకుంటారు. వీరిద్దరు పుట్టడానికి పుట్టినవాడే నీచ నికృష్టుడు కలిపురుషుడు. పుట్టడమే విచిత్రంగా ఎడమ చేతిలో మర్మాంగాన్ని, కుడి చేతిలో తన నాలుకను పట్టుకొని వింతగా నవ్వుతూ పుట్టాడు. ఈ kali ఎలాంటి లక్షణాలతో ఉంటాడంటే అధర్మం, మిథ్య, మాయ, లోభి, క్రోధ, హింస అనే లక్షణాలన్నీ ఉన్నాయి. ఇలాంటి లక్షణాలు కలిసి కలిపురుషుడిగా జన్మించాడు. పుట్టినప్పుడే తన అంగాన్ని పట్టుకొని పుట్టాడంటే kali ఎలాంటి నీచుడో మనం అర్థం చేసుకోవాలి. తన పుట్టిన తర్వాత ఇక ప్రభావం చూపడం మొదలుపెట్టాడు. కృష్ణుడు భూమిని విడిచి వైకుంఠం వెళ్ళిన తరువాత సత్యం, కరుణ, తపస్సు, స్వచ్ఛత అనే 4 స్తంభాలలో 3 స్తంభాలు మాత్రమే, అంటే కరుణ, తపస్సు, స్వచ్ఛత ఇవన్నీ నశిస్తాయి. కేవలం సత్యం అనే స్తంభంపై భూమి నిలబడి ఉంటుంది. ఇలా కలిపురుషుని సహాయం చేస్తుంది ఎవరో కాదు, మనమే. వావి వరుసలు లేక లైంగిక దాడులు, అధర్మం, దానం ఇవ్వకపోవడం ఇవన్నీ kali యొక్క ప్రభావమే. కలికి ఒక చెల్లి కూడా ఉంది. ఆమె పేరు దురత్తి. వారి కుటుంబ ఆచారం కోసం వారిద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. మనం ఉన్న ఈ కలియుగంలో మనం చేసే ప్రతి తప్పు అంటే అధర్మాలు కావచ్చు, దానం ఇవ్వకపోవడం కావచ్చు, యాగాలు చేయకపోవడం కావచ్చు, వీటన్నిటికీ కారణం kali వల్లే. kali ప్రభావం వల్లే మనం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. That's all for today. Thank you for watching.